జాహ్నవి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి భవిష్యత్తులో పిల్లా పాపలతో సకల ఐశ్వర్యాలతో సాగడం ఆనందకరం, ఆ దేవుని వరం. వాత్సల్య చిహ్నంగా మీ చేతుల్లో పెరిగి విద్యాబుద్ధులు నేర్చి నేడు అమెరికాలో రాణిస్తున్న రాజ్యలక్ష్మితో ప్రేమబంధం, అనురాగ సుగంధం స్మరణీయం, రమణీయం. పద్య ప్రశంస ఉత్పలమాల. నవ్వుచు సేవలన్గనుచు నాణ్యత గూడిన భావనాళితో రవ్వను బోలి కీర్తిగొని రాజిలె నౌర భవాని మేడమున్ పువ్వుల బోలు పిల్లలను పుష్కలమై జను ప్రేమ చూపుచున్ ఎవ్విధి లోటు లేకయే తనింత నిబద్ధత చూపి సాగెను. చిరునవ్వులొలికించి సేవలందించెను. మన భవానీ మేడమరయనెచుట నీతి నిజాయితీ నిగూఢ చరించెను. నిత్య నిబద్ధత నిఖిల రీతి కష్టించు పని చేయు ఘన దృష్టి కనియను. ఆరాటమది లేక ఆశపడక విద్యుక్త ధర్మాల పెనుగుండ తానౌచు దృఢతరంబుగ తీర్చి దీప్తి నిలిచే. మూడగు దశాబ్దముల నెల్ల ముచ్చటగుచు విధుల చరించి నేటికి విరమణంబు స్వీకరింపుచు పదవిని వీడుచుండే. తృప్తి కొండంతగా శక్తిగా తీసుకొంచు. Thank you, madam.
Thank you, madam.